గత కొద్ది రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ అవుతున్న అంశాల్లో Tollywood young hero Raj Tarun case ఒకటి. అతడు తనను మోసం చేశాడని లావణ్య అనే అమ్మాయి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇది వివాదంగా మారిపోయింది. అప్పటి నుంచి ఇది ఎన్నో మలుపులు తిరుగుతుంది. ఈ క్రమంలోనే ఎంతోమంది సెలబ్రిటీల పేర్లు కూడా తెరపైకి వచ్చాయి. అలా lavanya ariyana glory పేరును కూడా బయటకు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే తాజాగా శేఖర్ బాషా దీనిపై స్పందించాడు. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే Tollywood young hero Raj Tarun కు lavanya అనే యువతి కోలుకోలేని షాక్ ఇచ్చింది. తనను శారీరకంగా వాడుకుని మోసం చేశాడని ఆమె ఆరోపించిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఆమె ఓ హీరోయిన్ పేరును కూడా బయటకు తెచ్చింది. ఆ తర్వాత ఈ కేసులో ఎన్నో ఊహించని విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో రాజ్ తరుణ్ కేసు చాలా ట్విస్టులతో సాగుతుంది. రాజ్ తరుణ్ ప్రియురాలు లావణ్య చాలా మంది సెలబ్రిటీల పేర్లను బయటపెట్టింది. ముఖ్యంగా అతడు బిగ్ బాస్ ఫేమ్ అరియానా గ్లోరీతో ఎఫైర్ పెట్టుకున్నాడని, వీళ్ళిద్దరి మధ్య శారీరక సంబంధం కూడా ఉందని ఆమె ఆరోపించింది. అంతేకాదు, ఓ సినిమా సమయంలో అరియానా గ్లోరీ రాజ్ తరుణ్ మధ్య చాలా విషయాలు జరిగాయని ఆమె చెప్పుకొచ్చింది. ఇటీవలే ఓ న్యూస్ ఛానల్తో మాట్లాడిన లావణ్య, నన్ను వదిలేసిన తర్వాత రాజ్ తరుణ్ అరియానాతో రిలేషన్షిప్ లో ఉన్నాడు. ఆమె రాజ్ తరుణ్ వల్ల ప్రెగ్నెంట్ కూడా అయింది. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. బిగ్ బాస్ లో ఉన్నప్పుడు చాలా సన్నగా ఉన్న అరియానా బయటకు వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ ప్రెగ్నెంట్ చేయడం వల్లనే లావుగా మారింది అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. అయితే రాజ్ తరుణ్ కేసులో లావణ్య వ్యవహరిస్తున్న తీరుపై ప్రముఖ ఆర్జే శేఖర్ బాషా స్పందిస్తున్న విషయం తెలిసిందే. ఈ కేసులోకి అతడు ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఆమెను టార్గెట్ చేశాడు. అంతేకాదు, లావణ్యనే మంచిది కాదని చాలా విషయాల్లో ఆమె అబద్ధాలు చెబుతుందని ఆరోపించాడు. ముఖ్యంగా ఆమె చాలా మందికి డ్రగ్స్ కూడా అలవాటు చేసిందని పేర్కొన్నాడు. తాజాగా ఓ న్యూస్ ఛానల్ తో మాట్లాడిన శేఖర్ బాషా, ఆమె ప్రెగ్నెంట్ అయింది, అందుకే లవ్ అయిందని చెబుతుంది. ఈ విషయంపై నేను అరియానాతో కూడా మాట్లాడా. అప్పుడు అరియానా నాతో మాట్లాడుతూ లావణ్య ఎప్పుడు ఆడపిల్లకు న్యాయం చేయాలని అంటుంది. అదే ఆడపిల్ల అయినా నాపై ఇంత నీచంగా నిందలెలా వేస్తుందని చాలా బాధపడుతుందని చెప్పుకొచ్చాడు. ఇక ఇదే విషయంపై శేఖర్ బాషా కంటిన్యూ చేస్తూ, నాతో అరియానా మాట్లాడుతూ నేను లావు అవ్వడానికి ప్రెగ్నెన్సీకి సంబంధం ఏంటి? నేను సినిమాల కోసం లావు అయ్యాను, దానికి బుద్ధి ఉందా అని అడిగింది. అరియానా త్వరలో పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఈ విషయం నాకు చెప్పింది. ఇలా ప్రెగ్నెంట్ అంటూ నిందలు వేస్తే ఆమె ఫ్యూచర్ ఏం కావాలి అంటూ శేఖర్ బాషా ఫైర్ అయ్యాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.